ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని విషయాలు తెలుసుకోవాలి. అప్పుడే మీ ఇంటికి అలాగే మీ ఆరోగ్యానికి చాలా మంచి జరుగుతుంది. దేవాలయం నీడ కాని దేవతల నీడను కాని అస్సలు దాటకూడదు. అలాగే మీకు బంగారం దొరికితే దానిని ఇంట్లోకి తెచ్చుకోకూడదు. దానివల్ల మీకు చాలా అనర్థాలు జరగవచ్చు. దొరికిన బంగారాన్ని వెంటనే దానం చేయటం కాని దేవాలయాలకు ఇవ్వటం కాని చేయాలి. ముఖ్యంగా శుక్రవారం మరియు శనివారం రోజుల్లో హోటల్లో టిఫిన్లు తినడం, భోజనాలు చేయడం అస్సలు చేయకూడదు. ఈ రెండు రోజుల్లో ఇంట్లోనే భోజనం చేయాలి. అలాగే శనివారం శుక్రవారం రోజుల్లో మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ ఉండకూడదు. ఉదయం పూట టిఫిన్ మానేస్తే త్వరగా జుట్టు రాలిపోతుంది. అలాగే బాగా బరువు పెరిగిపోతారు. అలాగే ఒక మనిషికి నిద్ర అనేది చాలా అవసరం. ఒక మనిషి కనీసం ఏడు గంటలు నిద్రపోవాలి. ఒకవేళ ఐదు గంటలు మాత్రమే మీరు నిద్రపోతే మీరు త్వరగా చనిపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో ఆడవాళ్లు తలస్నానం చేయకూడదు. ఒకవేళ శుక్రవారం తలస్నానం చేస్తే మీ కుటుంబానికి కీడు సంభవిస్తుంది. మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో మగవారు క్షవరం చేయించుకోకూడదు. అలాగే గోర్లు తీసుకోకూడదు. తినేటప్పుడు తుమ్మితే చెయ్యి కడిగి మళ్లీ తినాలి. లేకపోతే మీకు అనారోగ్య సమస్యలు వస్తాయి. ఆయుర్వేదం ప్రకారం రోజూ తేనె తినడం వల్ల మతిమరుపు రాకుండా ఉంటుంది. తెలివితేటలు బాగా పెరుగుతాయి. అలాగే కరివేపాకు ఎక్కువగా తినడం వల్ల మీ జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. మీకున్న తెల్ల వెంట్రుకలు నల్లగా మారుతాయి. ముఖ్యంగా ఇంట్లో పాడైపోయిన గడియారాలు అస్సలు ఉండకూడదు. ఒకవేళ ఉంటే వెంటనే వాటిని అక్కడి నుండి తీసివేయండి. ఇక పడక గదిలో డబల్ బెడ్లు అస్సలు ఉండకూడదు. బెడ్ రూంలో ఎల్లప్పుడూ ఒకే మంచం ఉండేలా చూసుకోవాలి. రెండు మంచాలను కలిపి పరుపు వేస్తే భార్యాభర్తల మధ్య అనుబంధం లోపిస్తుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. తద్వారా దంపతుల మధ్య గొడవలు ఏర్పడతాయి. మీ ముఖం కాంతివంతంగా తయారయి అందంగా మెరిసిపోవాలంటే బొప్పాయి పండుని పేస్ట్ లాగా తయారు చేసి ఒక వారం రోజులపాటు ముఖానికి అప్లై చేసుకోండి. ఇలా చేస్తే కేవలం ఏడు రోజుల్లోనే మీ ముఖం మెరిసిపోతుంది. మినరల్ వాటర్ కానీ ఫిల్టర్ వాటర్ కానీ రోజూ తాగడం వలన మోకాళ్లల్లో గుజ్జు అరిగిపోయి కీళ్ల నొప్పులు త్వరగా వస్తాయి. అలాగే బ్రాయిలర్ చికెన్ను ఎక్కువగా తింటే మీరు త్వరగా చనిపోయే ప్రమాదం ఉంది. భోజనం తిన్న వెంటనే స్నానం చేయకూడదు. ఇలా చేస్తే మీ శరీరంలో రక్తప్రసరణ తగ్గుతుంది. దీనివల్ల మీకు అనారోగ్య సమస్యలు వస్తాయి. మీ వంటగదిలో పూజగది మాత్రం ఉండకూడదు. వంటగదిలో చేసే పూజలకు ఎటువంటి ఫలితం ఉండదు. అలాగే ఏదైనా ఒక శుక్రవారం రోజున ఒక బిర్యానీ ఆకును తీసుకుని దానిమీద మీ కోరికను రాసి ఆ బిర్యానీ ఆకుని కాల్చండి.
ఈ ఆకు నుండి వచ్చిన బూడిదను పూల మొక్కలకి వేయండి. ఇలా చేస్తే మీ కోరికలు త్వరలోనే నెరవేరుతాయి. ఒక్కోసారి మనం పూజ చేసేటప్పుడు అనుకోకుండా దీపం కొండెక్కుతుంది. అలాంటప్పుడు వెంటనే ఓం నమశివాయ అనే మంత్రాన్ని జపించి కొత్త దీపం వెలిగిస్తే సరిపోతుంది. ఒక గ్లాసు నీటిలో కొంచెం జీలకర్ర పొడిని కలుపుకుని దాన్ని తాగితే క్షణాల్లో గ్యాస్ ట్రబుల్ తగ్గిపోతుంది. అతిగా ఆలోచించే వారికి త్వరగా మతిమరుపు వస్తుంది. అలాగే భోజనానికి ముందు నీళ్లు తాగితే మధుమేహం వస్తుంది. నిద్రపోయేటప్పుడు ఎడమవైపుకి తిరిగి పడుకోండి. ఎడమవైపు తిరిగి పడుకుంటే ఆరోగ్యానికి మంచిది. కుడివైపుకు తిరిగి పడుకుంటే గుండె సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాగే మధ్యాహ్నం నిద్రపోవడం వల్ల మీకు గుండె సమస్యలు వస్తాయి. వారంలో మూడు రోజులు రాగులు తినడం వల్ల మీరు బాగా పొడవు పెరుగుతారు. చాలామంది ప్యాకెట్లలో అమ్ముతున్న ఇడ్లీ పిండిని, దోస పిండులను బయట తెచ్చుకుంటూ ఉంటారు. అయితే శనివారం మాత్రం ఇడ్లీ పిండిని, దోస పిండిని బయట తెచ్చుకోకూడదు. ఎందుకంటే శనివారం రోజున మినపగుళ్ళు కొనకూడదని అంటారు. వాస్తు శాస్త్రం ప్రకారం తెల్లవారుజామున వచ్చే కలలు నిజం అవుతాయట. ఏదైనా ఒక కల సూర్యోదయం తర్వాత వస్తే సుమారు పదిహేను రోజుల్లోనే అది నిజమవుతుంది. ఎవరైనా చనిపోయినట్టు మీకు కల వస్తే దాన్ని ఎవరితోనూ చెప్పకూడదు. ఇలాంటి కలలు కనుక మీకు వస్తే త్వరలోనే మీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయని అర్థం. మీ కలలో మీ మరణం కనిపిస్తే అది శుభప్రదమట. మీరు త్వరలో అదృష్టాన్ని పొందబోతున్నారని అర్థం. చాలామంది బాత్రూంలో చీపురుని ఉంచుతారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ బాత్రూంలో చీపురుని ఉంచకూడదు. ఇలా ఉన్న ఇళ్లలో ఎప్పుడూ డబ్బు కష్టాలు వస్తాయి. ఇంట్లో సుఖసంతోషాలు ఉండవు. నలుపు రంగు, ఎరుపు రంగులో ఉన్న బకెట్లను ఎట్టి పరిస్థితుల్లోనూ వాష్రూంలో ఉంచకండి. కొందరు స్నానం చేసిన తర్వాత మిగిలిపోయిన నీటిని అలాగే బకెట్లో ఉంచుతారు. కానీ పొరపాటున కూడా ఇలా చేయకూడదు. స్నానం చేసిన తర్వాత మిగిలిన నీటిని పారబోసి మంచి నీటితో నింపాలి. పుట్టిన రోజునాడు దీపాలు కాని కొవ్వొత్తులు కాని ఆర్పరాదు. నోటితో అగ్నిని ఊదటం చాలా అపరాధం. ఇలా చేస్తే మీ ఇంటికి కలిసి రాదు. చాలామంది తమ ఇంటికి దిష్టి తగలకుండా ఉండాలని తమ ఇంటి గుమ్మానికి రాక్షసుల ఫోటోలను తగిలిస్తారు. కాని మన ఇంటి గుమ్మం ముందు ఎట్టి పరిస్థితుల్లోనూ రాక్షసుల పటాలు ఉండకూడదు. దీనివల్ల ఇంటి యజమానికి అనారోగ్య సమస్యలు వస్తాయి. మీ వంటగదిలో ఉప్పు ఖాళీ అవ్వకుండా జాగ్రత్తపడాలి. వంటగదిలో ఎల్లప్పుడూ ఉప్పు నిండుగా ఉండాలి. పెళ్లి అయిన స్త్రీలు స్నానం చేశాక తడి చేతులతో కుంకుమ పెట్టుకోకూడదు. ఇలా చేస్తే తమ భర్తకు కీడు సంభవిస్తుంది. మీ పూజ గదిలో తప్పనిసరిగా వినాయకుని పటం ఉండాలి. మరీ ముఖ్యంగా మీ పూజ గదిలో ఉండే దేవుడి ఫోటోలు ఎదురెదురుగా ఉండకూడదు.
మీ ఇంట్లోకి అకస్మాత్తుగా నల్ల చీమలు కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని, మీకు ఎక్కువ డబ్బు లభిస్తుందని అర్థం. అలాగే మీ కుడి చేతిలో నిరంతరం దురద పుడుతుంటే మీకు ఆర్థిక పరమైన విషయాల్లో లాభాలొస్తాయని అర్థం. ముఖ్యంగా నెలసరి సమయంలో భార్యాభర్తలిద్దరూ కలిసి భోజనం చేయకూడదు. అలాగే నెలసరి వచ్చిన స్త్రీలు తన భర్తకు అన్నం వడ్డించకూడదు. మొదటి మూడు రోజులు మాత్రం తలకు నూనె రాయకూడదు. చాలా మంది ఆదివారం రోజున జుట్టు కత్తిరించుకుంటారు. కానీ అలా చేయకూడదు. ఆదివారం రోజున జుట్టు కత్తిరించుకోవడం వల్ల మీ జాతకంలో దోషాలు ఏర్పడతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.